రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ మీర్‌పేట్ లో మిస్సైన బాలుడి ఆచూకీ లభ్యమైంది. మహేందర్ తిరుపతిలో ప్రత్యక్షమయ్యాడు. ఈ నెల 4న ఇంటి నుంచి ట్యూషన్ కి వెళ్లి తిరిగి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు వారి తల్లిదండ్రులు. ఇక కేసు నమోదు చేసుకున్న పోలీసులు 2 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి బాలుడి కోసం గాలించారు. బాలుడిని తిరుపతి నుంచి హైదరాబాద్ తరలిస్తున్నారు పోలీసులు.
అమ్మ నా పొట్టి.
తర్వాత.
అమ్మ నా పొట్టి.
హైదరాబాద్ మీర్‌పేట్ లో మిస్సైన బాలుడి ఆచూకీ లభ్యమైంది. మహేందర్ తిరుపతిలో ప్రత్యక్షమయ్యాడు. ఈ నెల 4వ తేదీన ఇంటి నుంచి ట్యూషన్ కి వెళ్లి తిరిగి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు వారి తల్లిదండ్రులు. ఇక కేసు నమోదు చేసుకున్న పోలీసులు 2 ప్రత్యేక బృందాలకు ఏర్పాటు చేసి బాలుడి కోసం గాలించారు. ఇక బాలుడిని తిరుపతి నుంచి హైదరాబాద్ తరలిస్తున్నారు పోలీసులు.
తర్వాత.
రైట్, ఇక meerpet బాలుడు మిస్ అయిన కేసునైతే పోలీసులు ఇక ఛేదించారు. ఇక పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు ఫోన్లో. అమర్,
దీపిక, రంగారెడ్డి జిల్లా మీర్‌పేట్ లో మిస్ అయిన బాలుడు మహీధర్ రెడ్డికి సంబంధించి తిరుపతిలో అతని ఆచూకీ లభ్యమైంది. తిరుపతిలో స్థానికులు బాలుడిని చూసి అనుమానం వచ్చి అడగ్గా హైదరాబాద్ చెందిన వ్యక్తిగా ఆ బాలుడు వారితో చెప్పాడు. చెప్పడంతో దీంతో తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఆ బాలుడు మాట్లాడారు. దీంతో ప్రస్తుతానికి తిరుపతికి ఆ కుటుంబ సభ్యులంతా కూడా బయలుదేరారు. ప్రస్తుతం ఏదైతే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు కూడా ఆ కుటుంబ సభ్యులు వచ్చిన కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఉందో meerpet పోలీసులకు అప్పచెప్పారు. దీంతో ఆ కాంటాక్ట్ పర్సన్ ని పోలీసులు సంప్రదించి ఆ బాలుని వెంటనే తిరుపతి స్థానిక పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ అప్పచెప్పాలని చెప్పడంతో ప్రస్తుతం ఆ స్థానికులంతా కలిసి ఆ బాలుని తిరుపతి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పూర్తిస్థాయిలో అతని ఆచూకీ కోసం గత 42 గంటల నుంచి కూడా తనిఖీ కొనసాగుతుంది. ఇప్పటికే పోలీసులు 4 బృందాలుగా కూడా విడిపోయి అతని కోసం గాలిస్తున్నారు. నిన్న ఏదైతే సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా ఏదైతే బైక్ పై మొదట వెళ్ళాడో ఆ తర్వాత meerpet చౌరస్తాకు చేరుకున్నారు. చౌరస్తాలో బైక్ దిగాడు. అంటే మొదట లిఫ్ట్ అడిగి ఆ బైక్ ద్వారా meerpet చౌరస్తాకు వచ్చాడు. ఆ తర్వాత ఆ బస్సు ఎక్కి కూడా చాదర్ఘాట్ బస్ స్టాప్ లో దిగి ఆ తర్వాత మలక్పేట రైల్వే స్టేషన్ కి వెళ్ళి అక్కడ టికెట్ తీసుకొని కూడా తిరుపతి వెళ్ళినట్టుగా పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చారు. అయితే ఆ బాలుడే డైరెక్ట్ తల్లిదండ్రులకు ఫోన్ చేయడంతో ఈ మిస్సింగ్ ఘటన మొత్తం కూడా ప్రస్తుతం ఉదంతం అంతా ప్రస్తుతం వెలుగులోకి అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే meerpet మిస్ అయిన మహీధర్ రెడ్డి బాలుడికి సంబంధించి కూడా సాయంత్రం ఏదైతే నిన్న 2 రోజుల క్రితం సాయంత్రం 4 గంటల సమయాన బాలుడు ట్యూషన్ కి వెళ్ళాడు. అటు ట్యూషన్ కి వెళ్ళి ఆ ట్యూషన్ కి అక్కడికి చేరుకోవడం కాకుండా సాయంత్రం 4 గంటల కూడా రాకపోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా కనిపించారు. ఇటు స్నేహితులతో సహా టీచర్స్ వాళ్ళందరినీ కూడా కనుక్కునే ప్రయత్నం చేశారు. ఇక్కడ కూడా ఆ బాలుడి ఆచూకీ లభ్యం కాకపోవడంతో 2 రోజుల క్రితం సాయంత్రం సమయాన meerpet పోలీసులు తల్లిదండ్రులు అయితే ఫిర్యాదు చేశారు. అయితే అప్పటి నుంచి కూడా పోలీసులు అయితే 4 బృందాలుగా విడిపోయి ఏదైతే విచారణ వేగవంతం చేశారు. సీసీ ఫోటో ఆధారంగా ప్రస్తుతం బాలుడి ఆచూకీ కోసం అయితే గాలింపు చర్యలు అయితే ముమ్మరంగా చేశారు. మొత్తం మీద చూసుకుంటే తిరుపతి కూడా తల్లిదండ్రులు బయలుదేరారు. మరికొద్దిసేపట్లోనే బాలుని తల్లిదండ్రులు కూడా తిరుపతి చేరుకోగానే పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పనున్నారు. దీపిక.
రైట్ అమ్మ, thanks for the updates.